ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉందో చూద్దాం. ఎయిట్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. త్రీ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. సిక్స్ ఆఫ్ కప్స్. పర్వాలేదు, సహనంతో ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, క్యాలిక్యులేటెడ్గా ఉండాలి. ప్రతిదీ కూడా ఏ పని చేసినా కానీ మనకి ఎంతవరకు లాభము, ఎంతవరకు ఒదిగి ఉండాలి అనే విషయం తెలుసుకుని దాన్ని బట్టి జాగ్రత్తగా ప్రవర్తిస్తూ ఉండాలి. బంగారం వెళ్ళాం కానీ గోడ చేరిక అవసరం. ఈ విషయంలో మీరు గుర్తుపెట్టుకుని తగిన సమయానికి తగినట్టుగా స్పందించడం నేర్చుకోవాలి. ప్రతి తొందరపడి దూకుడుదనంగా కాకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచన ఏ పని చేయాలని చూసుకుంటూ ఉండాలి. అలాగే ఏది కూడా ఏ విషయం మిస్ అవ్వకుండా ప్రతి చుట్టూ జరుగుతున్న సంఘటనలు ఏవైతే ఉంటాయో మన చుట్టూ జరుగుతున్నవి అన్నీ గమనించుకోవాలి. మన సక్సెస్ కోసం నిరంతరం తపన పడాలి, మొహమాటం వదలాలి, నోరు తెరిచి అడగాలి. పరిస్థితులు మనుషులను చూసి ఒక్కొక్కసారి చిరాకు వస్తుంది, ఏంటి ఎలా ఉన్నారు మనుషులు అని చెప్పి. అయినప్పటికి కూడా అవసరం మంది అనే విషయం గుర్తించి దానికి తగినట్టు మీరు స్పందిస్తూ ఉండాలి, లేకపోతే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు మొదటి వారం ఉందా కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, రెండో వారం నుంచి కొంత అనుకూలత ప్రారంభమవుతుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of swords, present death, death card ఇంకా కార్డు తీసుకోవాలి, two of wands, future page of swords. మీ పాస్ట్లో మళ్ళీ ఆగిన పనులు, చాలా కాలం పెండింగ్ ఉన్న పనులు, అయిపో ఆగిపోయింది అనుకున్న పని రీస్టార్ట్ అవ్వడం, పనులు మూమెంట్ వస్తుంది, కొంత యాక్టివ్గా ఉంటారు, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. ప్రజెంట్లో అకస్మాత్తుగా మీకున్నటువంటి ఆ బ్లాక్స్ ఒకసారి క్లియర్ అవుతాయి. రెండు మూడు తారీఖుల తర్వాత ఊహించని మలుపులు జరిగే అవకాశం ఉంటుంది. మంచి మార్పులు, చాలా కాలం పెండింగ్ ఉన్న పనులు పూర్తయ్యే అవకాశము, అనేక రకాల మార్పులు జరిగే అవకాశాలు రెండవ తారీఖు తర్వాత కనబడుతున్నాయి. Future card page of swords. తొందరపడద్దు, దేనికి కూడా ఆవేశపడద్దు, అనవసరంగా మాట్లాడద్దు. ఒక మాట అంటే పది మాటలు సమాధానం చెప్పాల్సి వస్తుంది. మీరు ఒక మాట అన్నా కానీ ఆ మాట పది మంది తగులుతుంది. మీరు వాట్సాప్ స్టేటస్ పెట్టాలి కానీ, మీరు ఈ స్నాప్చాట్లో మెసేజ్లు, లేకపోతే మీరు ఈవెన్ చేయడాలు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ అనేవి ఏమైనా కానీ మీరు చేస్తే ఎవరిని మీరు ఒకరిని ఉద్దేశం చేస్తే పది మంది రియాక్ట్ అవుతారు దానికి. అందువల్ల మౌనంగా ఉండండి, ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది?
కుటుంబంగా కింగ్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా స్ట్రెంగ్త్. కుటుంబపరంగా సామాజికంగా రెండు కూడా బాగాలేవు. మీకు చెప్పాను కదా, మొదటి వారం డిస్టర్బ్డ్గా ఉంటుందని చెప్పాను కదా. ఇంట్లో ఎవరో ఒకరితో మీకు ఒక తెలియని ఒక ఘర్షణ వాతావరణం నెలకొని ఉంటుంది. అది కొంచెం మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మీరేంటి, మీరు ఎలా ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారు అని గమనిస్తూ ఉంటారు అందరూ. అందువల్ల పొరపాటును పొరపాటు చేయొద్దు, అనవసరం మాటలు మాట్లాడద్దు. సామాజికంగా కూడా కొంత పరిస్థితులు మీ కంట్రోల్ తీసుకోవడం కోసం కొంచెం ఎక్సెస్ ఫోర్స్ అప్లై చేయాల్సి వస్తుంది. మీరు ఏమన్నా కానీ మీరు నిజంగా నిజాయితీగా చెప్పినాక స్వార్థంతో చెప్తున్నారు మీరు అనుకుంటారు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. డిఫెన్సివ్ మోడ్లో ఉండండి తప్ప ఘర్షణ వాతావరణం రాకుండా చూసుకోండి. మొదటి వారం అంతా కూడా మౌనంగా ఉండండి. కానీ మార్పులు అయితే కూడా కనబడుతున్నాయి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి అనుకూల వాతావరణం, మంచి ప్రాజెక్టులు రావడం ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బంది ఏమీ కనబడట్లేదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, పెద్దగా ప్రయత్నాలు సాగవు. మీ ప్రయత్నాలు పెద్దగా ఫలించే అవకాశం తక్కువ. అలాగే మీరు కూడా పెద్ద ఇంట్రెస్ట్గా ఉండరు. చూద్దాం చూద్దాం అని చెప్పి నా నాన్న మీద ధోరణి తప్ప సీరియస్గా ప్రయత్నం చేసి వెంటనే ఏదో చేయాలి తాపత్రయం కొంత తక్కువగా ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్, అన్ని రకాల బిజినెస్ వాళ్ళకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఈ ఫారిన్ ఎక్స్చేంజ్ అది చేసేవాళ్ళు, షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి రియల్ ఎస్టేట్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, కొంత డబ్బు నష్టపోయే అవకాశం లేదా క్యాష్ అడ్జస్ట్మెంట్ అవ్వకుండా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి ఫైనాన్షియల్గా. ఊహించిన ఖర్చులు ఉంటాయి. ఐదు ఆరు ఏడు తారీఖుల్లో ఊహించిన ఖర్చులు కొంచెం పెద్ద మొత్తాల్లో ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది. అకస్మాత్ ప్రయాణాలు ఇవన్నీ ఉంటాయి. జాగ్రత్తగా చూసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం. అలాగే క్రెడిట్ కార్డు బిల్స్ ఏమైనా పెండింగ్ ఉన్నాయా అవి చూసుకోండి, లేకపోతే వాటి వలన కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్, మీకంటూ ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. ఆరోగ్యపరంగా ఏం వర్రీ అవ్వక్కర్లేదు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సెవెన్ ఆఫ్ కప్స్, వాస్తవంలో జీవించాలి మీరు. మీకు మీరు పెట్టే ఖర్చులు, మీరు చేయాలనుకున్న ఖర్చులు, మీకు రావచ్చే రాబడి ఇవన్నీ ఊహించుకుంటే మీరు కొండంత వెలకని పెట్టినట్టుగా ఉండే అవకాశం ఉంటుంది. వచ్చింది, ఖర్చు అయ్యేది, రావాల్సింది అన్నీ కూడా ఆ సిస్టమేటిక్గా మీకు సరిగ్గా లేకపోవడం వలన కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల వాస్తవంలో ఉండండి. ముఖ్యంగా ఐదు ఆరు ఏడు తారీఖుల్లో ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. రూపాయి పది రూపాయలు ఖర్చు అయిపోతాయి. మీరు ఎంత కాస్ట్ కటింగ్ చేద్దామన్నా కాస్ట్ కటింగ్ అవ్వదు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? హ్యాంగ్డ్ మ్యాన్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది?
ఎంపరర్. విద్యార్థుల పిల్లలకి ఎలాగుంటుంది? Knight of wands. మగవారికి పర్వాలేదు, బాగానే ఉంటుంది. మంచి వార్తలు వింటారు, మెచ్యూరిటీ ప్రవర్తించ చూపిస్తారు. మీరు మాట్లాడే మాటల దాంట్లో కూడా మెచ్యూరిటీ ఉంటుంది. సమయానికి తగినట్టు మాట్లాడతారు, బాగుంటుంది, అనుకూల వాతావరణం. ఆడవారికి సంబంధించి కొంత అనారోగ్య సూచనలు ఉన్నాయి. ఇందులో చెప్పిన నెగిటివ్ పాయింట్స్ ఏవైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేయడం కానీ, ఖర్చుల విషయంలో కానీ, డిసప్పాయింట్మెంట్ కానీ, ఇవన్నీ కూడా ఆడవారికి కొంత ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా మీకు అనారోగ్యం ఉండదు. వేరే వాళ్ళు ఎవరైనా ఇంట్లో వాళ్ళు సిక్ అయ్యి వాళ్ళ కోసం మీరు సర్వీస్ చేయడంలో, దాంట్లో తిరగడంలోనూ మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, బాగుంటుంది. పూర్తిగా అనుకూల వాతావరణం ఉంటుంది. వైవాహిక జీవితంలో చాలా బాగుంటుంది. సంతానపరంగా కూడా చెప్పుకునే ఇబ్బందులు ఉంటే ఏమి ఉండవు. సంతానం వృద్ధి బాగానే ఉంటుంది. సంతానపరంగా కూడా చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానంతో మీరు ఆ టైం స్పెండ్ చేయాలి. మీరు ఆ సంతానం కోసం ఆలోచించండి, సంతానం కోసం టైం స్పెండ్ చేయండి. వాళ్ళ గురించి ముఖ్యమైన కఠినమైన నిర్ణయాలు, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఏది ఎంతవరకు అంతవరకు అనే విషయాన్ని మీరు గుర్తించి సరిగ్గా సిస్టమేటిక్గా చేసుకుంటే ఇబ్బందులు లేకుండా ఉంటారు. విద్యార్థుల పిల్లలకు ఊహించిన చిక్కులు ఎదుర్కొనే అవకాశం, ఊహించిన పజిల్స్ కింద ఉంటాయి. మీకు ఏదైనా ఎగ్జామ్స్ ఐఎల్స్ ఇలాంటి రాయడం కానీ, జిఆర్ ఇలాంటి ఎగ్జామ్స్ రాయడం, వీటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వాటిలో కూడా డేట్స్ పోస్ట్ పోన్ అవ్వడం, అనుకున్న స్లాట్ దొరకపోవడం, వీసా ఇంటర్వ్యూ వాటిలో స్లాట్ దొరకపోవడం, ఇలాంటి అనేక రకాల చిక్కులు ఎదుర్కొనే అవకాశం, ఊహించిన చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సమస్యలు ఏమొస్తున్నా కానీ ఏ సమస్యలు ఎదుర్కోవడం సిద్ధంగా ఉండాలి. నక్షత్రాల వారికి తీసుకుంటే కృతిక రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చెప్తాను. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of pentacles. Mrigashira ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? High priestess. Krittika నక్షత్రం చాలా బాగుంటుంది. ముఖ్యంగా మీకు మంచి కలిసి వచ్చే కాలం, మీ తెలివి విజ్ఞానం ప్రదర్శించే కాలము, జీవితంలో కొత్త అవకాశాలు, కొత్త మార్పులు అన్ని రకాలుగా బాగుంటుంది. పదో తారీఖు నుంచి పన్నెండవ తారీఖు మధ్య శుభవార్త ఏదైనా వినే అవకాశం ఉంటుంది. పూర్తి అనుకూల కాలం చాలా బాగుంటుంది. రోహిణి వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది. సమాజాన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తారు, దాంట్లో మీరు విజయం సాధిస్తారు. మీరు అనుకున్నది, మీరు చేయాలనుకున్నది, చేస్తున్నది కరెక్ట్ అని చెప్పి సమాజాన్ని ఒప్పించే ప్రయత్నం, దాంట్లో మీరు విజయం సాధించడం జరుగుతుంది. బాగుంది, అనుకూలమైన కాలం. మృగశిర వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, నోరు విప్పి మాట్లాడాలి, మొహమాటం వదలాలి. ఇష్టం ఉన్నది ఇష్టము, ఇష్టం లేనిది ఇష్టం లేదు అనే విషయాన్ని స్పష్టంగా మీరు చెప్పాలి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అనవసర విషయాలు తలదూర్చొద్దు, జాగ్రత్తగా చూసుకోండి. నోరు విప్పి చెప్పండి, మొహమాటం వదలాలి. ముఖ్యంగా మీరు పరిహారం ఏం చేసుకోవాలి? కృత్తిక వాళ్ళు ఏం చేయాలి పరిహారం? Five of pentacles. ఓం నమ శివాయ శివపంచాక్షరి జపం చేసుకోండి. భస్మాన్ని ధరించండి, విభూతి ధరించి శివపంచాక్షరి మంత్రం జపం చేసుకోండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? లవర్స్ మన్మథ మంత్రం జపం చేసుకోండి, లేదా హోమం చేయించుకోండి. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తపతప సమ్మోహయ సమ్మోహయ సర్వజన విషయం కురుకురు స్వాహ. నా వీడియోలు పాత వీడియోలో ఉంటుంది మన్మథ మంత్ర సాధన, చూడండి. మన్మథ మంత్ర సాధన చేసుకోండి, లేదా ఓం క్లీం నమః అని వశ్యత్రిపుటి జపం చేసుకోండి, బాగుంటుంది. మృగశిర వాళ్ళు ఏం చేయాలి?
Page of wands. ఓం హ్రీం వం వటకాయ ఆపదుద్ధరణాయ కురుకురు వటకాయ వం హ్రీం ఓం స్వాహ. హోమం చేసుకోండి. ఈ హోమాలు ఈ పూజలన్నీ కూడా సామూహికంగా జరిగే పూజలు జరుగుతాయి. ఆ పూజల డేట్లన్నీ కూడా త్వరలో వీడియో అందజేస్తాను. మొదటి వారంలో సామూహిక హోమాలు ఉంటాయి. శుభం భూయాత్.